Hi, welcome back to my channel. ఈ రోజు కథ ప్రేమ వరించావా నన్నిలా తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. రామ్ వైపు అలాగే చూస్తున్న సంహితకి మెదడులో ఎన్నో ఆలోచనలు మొదలయ్యాయి. రామ్ సంహిత వైపే చూసి, జాగ్రత్త, అసలే శాండిల్స్ కూడా ఇప్పేశావు, కాళ్ళకి గుచ్చుకుంటాయి ఇంకా అంటూ ఏదో చెబుతూనే ఉన్నాడు. కానీ అవేమీ తనకి వినిపించడం లేదు. రామ్ సంహిత ముక్కు మీద గిల్లుతూ, ఓయ్ మేడం, ఏంటి అలా చూస్తున్నావు, దిష్టి పెడుతున్నావా ఏంటి? అయినా నో ప్రాబ్లం, చూసావా నువ్వెన్ని తిట్టుకున్నా కపూర్ నన్ను పిలిచాడు, అందులో నేను చాలా నచ్చాను అతనికి అంటూ కళ్ళెగరేశాడు. సంహిత నిట్టూరుస్తూ, ఈ పిలక అటూ ఇటూ పోయి మళ్ళీ నా టాపిక్ దగ్గరికే రావాలనా? అయినా నేనేంటి తనని అలా చూస్తున్నాను? ఏవో రెండు మంచి మాటలు చెప్పేసరికి సైకో ఎప్పటికీ మంచోడు కానీ కాడు అని విసుక్కొని సరోజ కోసం చుట్టూతా చూస్తుంది. అప్పటికే మళ్ళీ వంద కెమెరాలు తమ చుట్టూతా బెల్లం కోసం ఈగలు వాలినట్టు వాలారు. ఇంతలో ఒక విలేకరి సంహితకి మైక్ వైపు చూపెడుతూ, మేడం మీరు మోడల్గా ఎలా ఎదిగారు? అసలు మీది మోడల్ రామ్ గారిది చాలా బాగుంది పేరు. ఇంతకు ముందెప్పుడు మిమ్మల్ని ఏ ర్యాంప్ షో పైన చూడలేదే, ఇదేనా మీ ఫస్ట్ షో? అసలు మోడల్ రామ్ మీరు పడిపోతుంటే అంత కేర్ తీసుకున్నారు? దీపిక రణ్వీర్ లాగా మీరు పేరు అవబోతున్నారా? వాళ్ళు ఇలా ఏవేవో ప్రశ్నలు అడుగుతున్నారు. సంహితకి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. కానీ చివరి మాటికి గతుక్కుమంది సంహిత. రామ్ కల్పించుకుంటూ, హలో ఆల్, సంహితకి ఇది కొత్త ప్రపంచం, సో తనకి ర్యాంప్ వాక్ ఇలాంటివి తెలియవు అన్నాడు. సంహిత మనసులో, అబ్బా చెప్పు బాబు చెప్పు, ఇంకా సంహితకి ఫ్యాషన్ పదం తెలియదు, అందుకే కిలో మందన పౌడర్ వేసి తీసుకొచ్చానని చెప్పు అని మనసులో వందకు పైగా తిట్లు తిట్టుకుంటుంది. రామ్ చెప్పడం కొనసాగించాడు. సరోజ అందరినీ తోసుకుంటూ సంహిత వైపు అతి కష్టం మీద వచ్చింది. సంహితకి వెయ్యేనుగుల బలం వచ్చింది సరోజాని చూడగానే. మెల్లగా పక్కకి తప్పుకుని వెళ్ళి అమాంతం హత్తుకొని హమ్మయ్య అని అనుకుంది. దేదీప్య, నిత్య, సాగర్ అక్కడికొచ్చారు. కంగ్రాట్స్ రామ్, మొత్తానికి సాధించావు అని మెచ్చుకున్నారు. సరోజాకి నచ్చలేదు అక్కడ. సంహిత చెవి దగ్గర గుసగుసగా సమ్మి వెళ్ళిపోదామా అంది. ఈసారి సంహిత కళ్ళు పెద్దవి చేసి సరోజ వైపు చూసి, ఏంటే నువ్వేనా వెళ్ళిపోదామంటున్నావు అంది. సరోజ చిన్నగా, అబ్బా సమ్మి ప్లీజ్, నాకెందుకో ఇక్కడ ఇలా, నువ్వు రామ్ పక్కకి, అలా ర్యాంప్ వాక్ నచ్చలేదు అంది. సంహిత నిట్టూరుస్తూ, నేనేమన్నా ఎగబడి ఎగబడి పోయాననుకున్నావా అక్క? సరోజ కుతూహలంగా, అవును నువ్వెలా వెళ్ళావే అక్కడికి? అసలు నీకు ఈ ప్రపంచమే కొత్త, పైగా ఈ అవతారం ఏంటి సడన్గా అంది. సంహిత కోపంగా, నేనేం వెళ్ళలేదక్క అక్కడికి, చెప్పాలంటే కిడ్నాప్ చేసి బెదిరించి తీసుకెళ్లాడు.
సరోజ అవాకై, what kidnap ఏంటే? పూర్తిగా చెప్తాను వినక్క. సంహిత తన వెనకాల ఉన్న వీర అభిమాని మాటలకి ఒకంత ఆశ్చర్యపోతూ నెక్స్ట్ మోడల్ వంక చూస్తూ ఉండగా తన వెనకాల నుంచి ఎవరో తనని నోరు మూసేసి లాగారు. ఉక్కిరి బిక్కిరి అయింది సంహిత. గట్టిగా అరుద్దామంటే నోరు ఎవరో నొక్కేశారు. ఇంతకీ ఎవరు తనని నోరు మూసేశారు అని చూద్దామంటే ఎదురుగా ఆరడుగుల ఎత్తు బలిష్టంగా ఉన్న వ్యక్తి మొహానికి మాస్క్ వేసుకుని తన వైపే చూస్తున్నాడు. సంహిత కళ్ళు తిరిగి పడిపోయింది. కిడ్నాపర్ భయం వేసి సంహిత చెంపపైన చిన్నగా కొట్టి, హే కళ్ళు తెరువు అంటూ లేపాడు. సంహిత చిన్నగా కళ్ళు ఓపెన్ చేసి అతని కడుపులో గుద్దబోయింది. కానీ ఆ ఆర ఆరడుగుల కిడ్నాపర్ సంహిత చేయి చటుక్కున పట్టుకున్నాడు. సంహిత వదలమని గింజుకుంటుంది కానీ లాభం లేదు. తనని గోడకి లాక్ చేసి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ష్ అరవకు అన్నాడు. ఈ గొంతెక్కడో విన్నట్టు అనిపించింది. కళ్ళు పెద్దవి చేసి చూసింది సంహిత. తన తలకున్న మాస్క్ తీసేశాడు రామ్. ఒక్కసారిగా ఉలిక్కి పడింది రామ్ చూసి. ఓరిని నువ్వా పిలక, ఇంకెవరో అనుకున్నాను అని మనసులో అనుకుని, హే ఏంటి పనులు అంటూ రామ్ చేతిని నెట్టుతూ వదిలినను లేదా గట్టిగా అరిచేస్తాను అని చూపుడు వేలుతో బెదిరించింది. రామ్ సంహిత నోరు మూసేశాడు. హే చుప్, ఎందుకలా అరుస్తున్నావు? నేను చెప్పేది విను పూర్తిగా. మా మోడల్ రాలేకపోయానని వాళ్ళ బాస్ చేత చెప్పించింది. సంహితకి మాట్లాడే ఛాన్స్ లేదు కాబట్టి తన బ్రుకిటి ముడివేసి చూసింది. అయితే ఏంటి అన్నట్టు రామ్ చెప్పడం కొనసాగించాడు. అందుకు నువ్వు నాతో మోడల్గా ర్యాంప్ వాక్ చేయాలి ప్లీజ్ అన్నాడు. సంహిత కోపంగా చూసింది రామ్ వంక. రామ్ విసుగ్గా, ఏ యాంగ్రీ బర్డ్, ఎప్పుడు కోపమేనా నీ మొహానికి? హా, కొంచెం హెల్ప్ చేయమంటే అలా సీరియస్గా చూస్తావేంటి? నా డ్రీమ్ తెలుసా, కపూర్ గారితో కలిసి ఒక్క షోలో అన్నా పార్టిసిపేట్ చేయాలని, ప్లీజ్ సంహిత అన్నాడు. సంహిత చూపులో ఎటువంటి మార్పు లేదు. రామ్ కోపంగా, రాక్షసి, ఇంతసేపటి నుంచి నేను మాట్లాడుతుంటే మాట్లాడవేం, నోరు తెరువు అన్నాడు. సంహిత రామ్ చేయి నోటి నుంచి తోస్తూ గట్టిగా అరిచింది. నీ మొహం, అసలు నువ్వు నా నోటికి చెయ్యి వేస్తే ఎలా మాట్లాడతాను? తలకి బారెడు జడ పెంచుకోవడం కాదు, కాస్త బుర్ర పెట్టి ఆలోచించాలి స్వామి అంది. రామ్కి కోపం వచ్చినా తమాయించుకుని సరే వెళ్దామా అన్నాడు. సంహిత చిరాగ్గా, ఎక్కడికి వెళ్ళేది, పేరెంటానికా? నాకు అసలు ఈ ర్యాంప్ వాకే తెలియవు, సారీ, ఎవరినన్నా చూసుకో బాబు అంది. రామ్ సంహిత చేయి పట్టుకుని గట్టిగా, ఇప్పుడు గనక రాకపోతే లాక్కెళ్తాను, అప్పుడేం చేస్తావు అని భయపెడించాడు. సంహిత కిసుక్కున నవ్వుతూ, నువ్వు నన్ను లాక్కెళ్తుంటే అందరూ నా వంకే సానుభూతిగా చూసి సెలబ్రిటీ అయినా నిన్నే పిచ్చి పిచ్చి తిట్లు తిడతారు, ఆలోచించుకో అని కళ్ళెగరేసింది. రామ్ సంహిత దగ్గరికి వస్తూ, నువ్వు గనక ఇప్పుడు రాకపోతే సంహిత కొంచెం భయంగా, హా రాకపోతే? రామ్ సీరియస్గా సంహిత వైపు చూస్తూ, ఇక్కడి నుంచి బయటికి ఎలా వెళ్తావో నేను చూస్తా, ఇక్కడంతా నా అడ్డ, నిన్నేమైనా చేస్తా, నీ అక్కను కూడా ఏమైనా చేస్తా అన్నాడు. సంహిత భయంగా రామ్ కళ్ళలోకి చూస్తూ, అంటే చంపేస్తావా అంది. రామ్ వంకరగా నవ్వుతూ, యా, ఎవరికీ తెలియకుండా నిన్ను పాతేస్తా, మీ అక్క కిడ్నీసు అమ్మేస్తా, అసలే సైకో కదా నేను అన్నాడు. సంహిత కళ్ళు పెద్దవి చేసి భయంగా రామ్ వంకే చూస్తుంది. రామ్ నోరు మూసుకుని నేను చెప్పినట్టు చెయ్యి, లేదంటే కన్ను కొడుతూ చెప్పాను కదా ఇందాక అన్నాడు. సంహిత ఏడుపొకటే తక్కువ తనకి. ఇంతలో ఏదో గుర్తుకొచ్చి సంతోషంగా, మరి ర్యాంప్ వాక్ పైన నడవాలంటే హై హీల్స్ వేసుకోవాలి, నాకు రాదు కదా నడవడం ఎంతో సంబరంగా చెప్పింది. రామ్ సంహిత వంక ఎకాదిగా చూసి చెప్పులిప్పు అన్నాడు. సంహిత అయోమయంగా చూసింది. రామ్ విసురుగా ఎహె విప్పు చెప్పులు అన్నాడు. సంహిత హీల్స్ విప్పేసి రామ్ వంక ప్రశ్న ప్రశ్నార్థకంగా చూసింది. బానే ఉన్నావులే, హైట్ ఫైవ్ పాయింట్ ఎయిట్, ఏది ఒకసారి అలా నడు అన్నాడు. సంహిత మనసులో, నేనేమన్నా పెళ్లి చూపులకి వచ్చానా, ఇటు నడువు అటు నడువు అని శ్రీవారికి ప్రేమలేఖలో హీరోయిన్కి చెప్పినట్టు నాకు చెప్తున్నాడు అనుకుంది. రామ్ విసుగ్గా, ఓయ్ ఏంటి ఆలోచన, ఎక్కడికి పారిపోయేది లేదు, నీ పప్పులేమి ఇక్కడ ఉడకవు, అర్థమైందా, మళ్ళీ వెనకాలకి నడు, పద అన్నాడు. సంహిత విసురుగా అటుగా నడిచింది చాలా అన్నట్టు. ఓకే బట్ ఏది కొంచెం స్టైల్గా నడు అన్నాడు. సంహిత కోపంగా, నాకు ఒకటే నడకవచ్చు, పోరాం. సరే నేను చెప్పినట్టు చెయ్యి, ఒక అడుగు వంకరగా వెయ్యి ప్లీజ్ వెయ్యి అంటూ బ్రతిమలాడాడు. సంహిత కుడికాలు పక్కకు వేసింది. రామ్ పర్ఫెక్ట్, ఇప్పుడు ఇంకో కాలు మళ్ళీ వంకరగా వెయ్యి. సంహిత అలా వేసి దడేల్న కింద పడింది. రామ్ హఠాత్ పరిణామానికి బిగ్గరగా నవ్వాడు. కింద పడ్డ సంహితకి కోపం వచ్చి సీరియస్గా చూసింది రామ్ వంక. రామ్ సంహితకి చెయ్యిచ్చాడు, కానీ సంహిత తిరస్కరించింది. రామ్ సంహిత మొండితనం గుర్తుకొచ్చి తన చెయ్యి పట్టుకుని పైకి లేపాడు. ఆమె చిన్నబుచ్చుకునింది. రామ్ మెల్లగా సంహిత మొహంలోకి చూస్తూ, సారీ మేడం నవ్వినందుకు, పద నీకు నేర్పిస్తాను ఎలా నడవాలో అంటూ సంహితకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నేర్పించాడు. రామ్ సంతోషంగా పర్ఫెక్ట్ బేబీ అంటూ సంహితని కౌగిలించుకున్నాడు. సంహిత బిత్తరిపోయింది. రామ్ కొంచెం తేరుకొని I'm sorry వెళ్దామా అంటూ బయటికి తీసుకెళ్లాడు. ఇదన్నమాట జరిగింది అని సరోజ నిట్టూరుస్తూ అడిగింది. సంహిత బేలగా అవును అన్నట్టు తలూపింది. ఇంతలో దూరం నుంచి దేదీప్య వస్తూ, హే మోడల్ ఏం చేస్తున్నావు ఇక్కడ, పద పద అంటూ సంహిత చేయబట్టుకుని వెళ్ళబోతూ ఉంటే సంహిత ఆశ్చర్యంగా ఎక్కడికి వెళ్ళేది అంది. దేదీప్య సంతోషంగా it's party time మర్చిపోయావా అంటూ ఆగిపోయింది. సంహిత సరోజ మొహమొహాలు చూసుకున్నారు. దూరం నుంచి ఇదంతా గమనిస్తున్న రామ్ వారి దగ్గరికి వస్తూ దేదీప్య భుజం మీద చేయి వేశాడు. దేదీప్య కళ్ళలో సన్నటి నీటి పొర ఉండడం చూసి చెంప మీద చిన్నగా చరిచి పిచ్చిపిల్ల అని సంహిత వైపు చూస్తూ, సంహిత, thank you ఇక్కడికి వచ్చినందుకు. మీ అక్కకి జాబ్ తెచ్చుకునేలా చేశావు, మా మోడల్ హ్యాండ్ ఇస్తే హెల్ప్ చేశావు. ఇదంతా నీ కుటుంబం కోసం చేస్తున్నా నీకు ఇదిగో ఈ పది లక్షల చెక్కు, వెళ్ళి మీ నాన్నగారికి ఆపరేషన్ చేయించు అన్నాడు రామ్. సంహిత అవాక్కై చూసింది రామ్ అన్న చివరి మాటలకి. రామ్ చిన్నగా నవ్వుతూ సంహిత చేతిలో చెక్కు పెడుతూ, అన్నేసిసార్లు షాక్ అయితే గుండె వీక్ అవుతుంది మేడం అన్నాడు. అదేంటి వచ్చింది నీకైతే నాకిస్తావేంటి? ఏం అవసరం లేదు ప్లీజ్, నేను మళ్ళీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను అంది సంహిత. రామ్ సరోజ వైపే చూస్తూ, సరోజ ప్లీజ్ మీరైనా ఆపరేషన్ చేయించండి, మీ చెల్లెలికి ఆత్మాభిమానం తలకాయ అంటూ పెద్ద లెక్చరర్ ఇస్తుంది, so please you take care it అన్నాడు. సరోజ కాదనలేక తీసుకుంది. వచ్చేటప్పుడు ఆటోలో ఆలోచిస్తూనే ఉంది సంహిత. అసలు ఇతనేంటి, ఒకసారి బెదిరిస్తాడు, ఒకసారి లాలనగా చూసుకుంటాడు, ఒకసారి కళ్ళల్లో నీళ్లు వచ్చేలా మాట్లాడతాడు. అసలేంటి ఇతను? అసలు వాళ్ళ ఫ్రెండ్స్ తనని చూసి ఆశ్చర్యపోయారేంటి? అరే ఈ విషయం అడగనే లేదే. ఆ అమ్మాయి నిత్య తనని చూసి ఎన్నో రోజులైనట్టు చూసి తెగ ఏడ్చింది. దేదీప్య కళ్ళల్లో నీళ్లు వచ్చినప్పుడు కూడా రామ్ తనని అనునయించి అక్కడ నిత్యాన్ని అనునయించి, అబ్బా అసలు అసలు ఎందుకు వీళ్ళంతా నన్ను చూసి కరెంటు కొట్టిన బంతిలాగా అయిపోతున్నారు? ఎలాగైనా నేను తనని అడగాలి, అవును అడగాలి అని గట్టిగా నిర్ణయించుకుంది సంహిత. సంహిత ఆలోచనలకి అడ్డు చెబుతూ, సమ్మి ఇల్లొచ్చింది దిగు అంది సరోజ. ఈ లోకంలోకి వచ్చిన సంహిత ఇంటి మొహం వైపు పట్టింది డాక్టర్కి ఫోన్ చేస్తూ. అప్పటికే లోపల నుంచి అరుపులు వినిపిస్తుంటే కంగారుగా లోపలికెళ్ళింది సంహిత. వెంకటేశం కోపంలో ఊగిపోతూ యశోద పైకి చెయ్యి ఎత్తబోయాడు. చటుక్కున తన తల్లిని పక్కకి గుంజేసింది సంహిత. ఆ దెబ్బ సంహిత చెంపపైన చెల్లుమని పడింది. సరోజ, యశోద ఈ హఠాత్ పరిణామానికి నివ్వెరపోయి చూశారు. సంహిత నోట్లో నుంచి రక్తం కారుతుంది. తల గిర్రన తిరుగుతున్నట్టు అనిపించింది. సరోజ పట్టుకోబోతుంటే సంహిత చేయి పెట్టి వారించింది ఆగమని. సంహిత వెంకటేశం వైపు కోపంగా చూస్తూ, నీకు నా తల్లి మీద చెయ్యి ఎత్తాల్సిన పనేంటి అంది. వెంకటేశం కోపంగా, ఎంత ధైర్యం ఉంటే నా ఆస్తి కాగతాలు పెట్టి ఆ పటేల్ గారి దగ్గర డబ్బులు తీసుకుంటారు అన్నాడు. సంహిత విసురుగా, మేమేమీ మా సుఖం కోసం తాకట్టు పెట్టలేదు, నీ ఆరోగ్యం కోసం నా తల్లి పసుపు కుంకుమ కోసం వడ్డీకి డబ్బులు తెచ్చాను అంది. ఆహా అవునా, నీ తల్లి కోసమా? మరేదే ఆ డబ్బు, మరేది నా హాస్పిటల్? తెగ ఆలోచించావు కదా నా గురించి, చెప్పు మరేవి ఆ డబ్బులు, చెప్పండి ఏవి అన్నాడు వెంకటేశం. యశోద కళ్ళలో నీళ్లు కారుతున్నాయి. సంహిత మౌనంగా ఉండిపోయింది బాధతోటి. వాళ్ళ మౌనం వెంకటేశం కోపానికి ఆజ్యం పోసినట్టయింది. వెంకటేశం కోపంగా, అడిగితే సమాధానం చెప్పరేంటే, ఏం చేసి చచ్చారు నా డబ్బుని చెప్పు అన్నాడు. సంహిత తలదించుకుని తడబడుతూ, the the దారిన వస్తుంటే దొంగోడు కొట్టేశాడు అంది. వెంకటేశం గుండె ఆగినంత పనైంది. సంహిత, యశోద, సరోజ కంగారు పడ్డారు వెంకటేశుని చూసేసరికి. నాన్న అంటూ దగ్గరికొచ్చిన సంహితని కోపంగా తోసేశాడు. సరోజ కంగారుగా సమ్మి అని గట్టిగా అరిచింది. సంహిత పడ్డ చోట చూసిన యశోద, సరోజ షాక్లో పడ్డారు. సంహితాని కింద పడకుండా ఒడిసి పట్టుకున్నాడు రామ్.
ఎప్పుడొచ్చాడో ఏమో గాని చేతిలో ఏవో కాగితాలతో సంహిత వంక చూశాడు. సంహిత మొహం కందిపోయి కళ్ళల్లో నీళ్లు, పెదవి చిట్లి రక్తం కారుతుంది. సంహిత కళ్ళల్లో నీళ్లు చూసి కోపంతో ఊగిపోయాడు రామ్. కళ్ళు ఎర్ర ఎర్ర చింత నిప్పుల్లాగా కనిపిస్తున్నాయి అందరికీ. కాళ్లతో స్టూల్ని తన్నాడు రామ్. సంహితని దానిపైన కూర్చోబెట్టి తన జేబులో ఉన్న రుమాలు తీసి వంటింట్లోకి హడావిడిగా పోయి చిన్న కప్పులో నీళ్లు తెచ్చి అందులో రుమాలు అందులో ముంచి సంహితకి పెదవి దగ్గర చిన్నగా అద్దాడు. మంటతో కెవ్వుమంది సంహిత. రామ్ కళ్ళలో నీళ్లు తిరిగాయి అలా సంహితని చూస్తూనే. ఏం కాదులే, నేనున్నానుగా, తగ్గిపోతుందిలే అన్నాడు. వెంకటేశం కోపంతో ఊగిపోతూ, ఎవడ్రా నువ్వు, నా ఇంటికొచ్చి నా కూతుర్ని పట్టుకున్నావు అన్నాడు. ఆ మాటలకి వెనకాలకి చివాలన తిరిగాడు రామ్. ఆ చూపుకి వెంకటేశంకి చెమటలు పట్టాయి. రామ్ సంహితని మెల్లగా గోడ కానించి వెంకటేశం వైపు తిరుగుతూ, నేను ఎవరినా, అసలు నువ్వెవరు అన్నాడు. వెంకటేశం ఊగిపోతూ, నేను దాని బాబుని. రామ్ చిరాగ్గా, ఛీ, నువ్వు అసలు తండ్రివేనా? ఆ మాటకి వెంకటేశం కోపంగా చూశాడు రామ్ వైపు. నువ్వే కనుక తండ్రి అయితే కన్న కూతుర్ని అలా బాధ పెట్టవు. తండ్రి అయితే కూతురు తెచ్చిన కష్టం దాచుకో. ఒకవేళ తిన్నా నీకు చేత కానప్పుడు నోరు మూసుకొని ఉండాలి. నీ కూతురు అసలు ఎంత కష్టపడుతుందో తెలుసా నీకు? నీకు నీ కుటుంబం కష్టపడకుండా ఉండాలని తన రెక్కలు ముక్కలు చేసుకుని ఇంతనే సంసారాన్ని మోస్తుంది. కనీసం ఆ కనికరం నీ మొహంలో ఏ రోజైనా ఉందా? నీకోసమే ఇంటి పత్రాలు తాకట్టు పెట్టింది కానీ జల్సాల కోసం కాదు. అసలు ఇవాళ రేపు ఏ కూతుర్లు కుటుంబం కోసం ఆలోచిస్తున్నారు? ఎంతసేపు తమ జీవితం, తమ లోకం, తమ బట్టలు, తమ ఎంజాయ్మెంట్ అంతేకాని నా తల్లి, నా తండ్రి, నా అక్క అంటూ ఎవరున్నారు? అసలు నీలాంటి తండ్రికి చెడబుట్టింది సంహిత అంటూ సంహిత వైపు చూస్తూ, కనీసం ఆడపిల్ల నీ కన్న కూతురని చూడకుండా కొట్టి తోసేస్తావా అన్నాడు. సరోజ, యశోద వెళ్ళి సంహితని పట్టుకుని ఏడ్చారు. రామ్ కళ్ళలో నీళ్లతో, ఏ ఆడపిల్ల పడని కష్టాలు పడుతుంది సంహిత అంటూ వెంకటేశం వైపు చూస్తూ, నీకు కూతురు కంటే నీ ఆస్తే ముఖ్యం కదా, ఇదిగో నీ ఆస్తి పత్రాలు తీసుకో. పటేల్ గారికి ఒక్క పైసా కూడా ఇవ్వనక్కర్లేదు, ఇంకా అంతా తీరిపోయింది. ఓపిక లేకపోయినా సంహిత రామ్ వైపు చేయి చాచింది. కింద పడ్డ పేపర్స్ చూసుకొని సంబరపడ్డాడు వెంకటేశం. ఆనందంగా నవ్వుతూ గుండె పట్టుకుని కింద పడ్డాడు. యశోద కంగారుగా ఏమండి అంటూ దగ్గరకొచ్చింది. ఆపరేషన్ థియేటర్లోంచి బయటకొస్తూ డాక్టర్ అందరి వంకా చూస్తూ, కరెక్ట్ సమయానికి తెచ్చారు, లేదా అతని ప్రాణానికే ప్రమాదం అయ్యుండేది అన్నాడు డాక్టర్. యశోద వెయ్యి దేవులకి దండం పెట్టుకుంది. సరోజ సంహితని పట్టుకుని కుర్చీలో కూర్చుని విని హమ్మయ్య అని అనుకుంది. రామ్ మెడికల్ షాప్ నుంచి వస్తూ డాక్టర్ దగ్గరికి వెళ్ళి thanks doctor అన్నాడు. డాక్టర్ చిన్నగా రామ్ భుజం పైన చెయ్యి వేసి నవ్వి వెళ్ళిపోయాడు.
రామ్ చిన్నగా యశోద వైపు చూసి, సారీ ఆంటీ, నన్ను క్షమించండి అన్నాడు. యశోద రామ్ చేతుల్ని పట్టుకుని, లేదు నాయనా, నువ్వు నా ఇద్దరి కూతుర్ని కాపాడిన దేవుడివి. ఈరోజు ఆయన చేతుల్లో నా కూతురు చచ్చిపోయేది, నువ్వు గనక వచ్చి కాపాడకపోయుంటే. పైగా నా మొగుడికి బాగా బుద్ధి చెప్పావు బాబు. ఇన్ని రోజులు నేను పడ్డ బాధని నీ రూపంలో బయటపడింది. నువ్వెప్పుడు తలదించుకోవద్దు. ఏ కన్నబిడ్డవో కానీ ఈ తల్లికి ఇంత సహాయం చేస్తున్నావు. నిన్ను దేవుడు ఎప్పుడు చల్లగా చూస్తాడు బాబు అంది. రామ్ కళ్ళనీళ్ళతో యశోదని పట్టుకుని ఏడ్చాడు. యశోద రామ్ని ఓదారుస్తూ, ఊరుకో నాయనా ఊరుకో, నేను అలా ఇంటికెళ్ళి ఆయనకి కావాల్సిన వస్తువులు తెస్తాను, వెళ్ళి కొంచెం టీ అయినా తాగు బాబు అంటూ రామ్ భుజం పైన చెయ్యి వేస్తూ బయటికెళ్ళింది. రామ్ పక్కనున్న సంహిత వైపే చూస్తాడు. సరోజ భుజం పైన తలవాల్చి తన వైపే చూస్తుంది సంహిత. రామ్ మెల్లగా సంహిత వైపు వచ్చి ఆమె చేయి చేతుల్లోకి తీసుకున్నాడు. ఇద్దరి కళ్ళలో సన్నటి నీటి పొర ఉంది. ఇద్దరిని గమనించిన సరోజ, రామ్ గారు don't mind, మా సమ్మి పక్కకి కూర్చుంటారా, నాకు ఫోన్ అర్జెంటుగా చేసుకోవాలి. రామ్ అలాగే అన్నట్టు తలూపాడు. Thanks అంటూ వెళ్ళిపోయింది సరోజ. రామ్ సంహిత వైపే చూస్తూ I am sorry సంహిత అన్నాడు. సంహిత ఎందుకు అన్నట్టు చూసింది. రామ్ కళ్ళనీళ్ళతో, నేను చాలా బాధ పెట్టాను సంహిత, కానీ ఏది చేసినా నీ మంచికే చేశాను. రోడ్డు పైన కూడా నువ్వు నాతో రాకుండా మళ్ళీ ఏదైనా జరగరాని కొద్దీ నువ్వు ఆవేశంలో అటెంప్ట్ చేస్తావేమో అని నిన్ను కావాలనే భయపెట్టించి పట్టుకెళ్ళాను. ఫ్యాషన్ షోలో ఎక్కడ నువ్వు వెనకాలకి వెళ్తే సరోజాకి మంచి ఆఫర్ పోతుందేమో అని కావాలని రూడ్గా బిహేవ్ చేశాను. ఆ కపూర్ గారు ఇచ్చే చెక్ నీకే రావాలని, దానితో నీ కష్టాలు గట్టెక్కుతాయని నేను కావాలని నిన్ను తీసుకొచ్చా కిడ్నాప్ చేసి నీతో కొంచెం కఠినంగా బిహేవ్ చేశాను. అదే కాకుండా ఇందాక మీ తండ్రితో కొంచెం కోపంగా నోటికి వచ్చినట్టు మాట్లాడాను, దానికి రియల్లీ I am sorry. కానీ నేను ఇలా బాధపడుతూ ఉంటే చూస్తూ ఊరుకోలేకపోయాను సంహిత, ప్లీజ్ నన్ను క్షమించు అన్నాడు. రామ్ సంహిత వైపే చూశాడు. అప్పటికే కళ్ళనీళ్ళతో పెదవి మీద చిరునవ్వుతో తన వైపే చూస్తుంది. రామ్ బాధగా సారీ సంహిత అన్నాడు. సంహిత నవ్వుతూ కళ్ళు తిరిగి పడిపోయింది రామ్ భుజం పైన. రామ్ కంగారుగా, సంహిత ఏమైంది, కళ్ళు తెరువు సంహిత అన్నాడు. సంహిత కళ్ళు తెరవకపోయేసరికి డాక్టర్ అంటూ పెద్దగా అరిచాడు రామ్. ఒక్క డాక్టర్ కూడా కనిపించలేదు. అటుపక్కగా వెళ్తున్న నర్స్ని అడిగితే ఆపరేషన్ థియేటర్లో ఉన్నాడని చెప్పింది భయంగా. రామ్ వికృత అవతారం చూసి తలకి ఉన్న ముడి ఊడిపోయి షర్ట్ నలిగిపోయి చెమటలు కక్కుతూ ఉన్న రామ్ వంక చూస్తూ రామ్ సంహితాని భుజం మీద వేసుకుని ఆపరేషన్ థియేటర్ వైపు వెళ్ళి తన కాళ్ళతో ఒక్క తన్ను తన్నాడు. అది ధడేల్మని తెరుచుకుంది. లోపల ఆపరేషన్కి రెడీ అవుతున్న డాక్టర్ అవాక్కయ్యాడు. నర్సెస్ సగం మత్తులో ఉన్న పేషెంట్ షాక్ అయి చూశారు. రామ్ అక్కడ పడుకున్న పేషెంట్ వంక చుర్రగా చూశాడు. సగం మత్తులో ఉన్న పేషెంట్ మొత్తం మత్తు దిగిపోయి పక్కకి దూకాడు భయంతో. రామ్ సంహితాని బెడ్ పైన పడుకోబెట్టి డాక్టర్ వంక చూస్తూ, డాక్టర్ ప్లీజ్ మా సంహితకి ఏమైందో చూడండి.
ఉండుండి కళ్ళు తిరిగి పడిపోయింది, ప్లీజ్ అంటూ డాక్టర్ చేయి పట్టుకున్నాడు. డాక్టర్ కూడా కాస్త భయపడి అలాగే అంటూ సంహిత పల్స్ చెక్ చేశాడు. కళ్ళని చెక్ చేసి మెల్లగా రామ్ వైపు తిరిగి, భయపడేది ఏం లేదు మిస్టర్, తనకి నీరసంగా ఉండేసరికి కళ్ళు తిరిగి పడిపోయింది, that's it అన్నాడు. రామ్ కంగారుగా, మరెప్పుడు కళ్ళు తెరుస్తుంది అని అడిగాడు. డాక్టర్ నర్సు వంక చూస్తూ తనకి సెలైన్ పెట్టండి అంటూ రామ్ వైపు చూస్తూ, ఒక గంటలో స్పృహలోకి వస్తుంది, don't worry అన్నాడు. రామ్ నర్సు వంక చూస్తూ, సిస్టర్ ఏంటా చూపు, త్వరగా పెట్టండి క్విక్ అన్నాడు. డాక్టర్ సిస్టర్ నివ్వెరపోయి రామ్ వంక చూస్తున్నారు. రామ్ సిస్టర్ చేయి పట్టుకుని, తర్వాత తీరిగ్గా ఆలోచిస్తావు, షాక్ అవుతావో నీ ఇష్టం, ముందు పదవమ్మా అంటూ సంహితాని భుజం మీద వేసుకుని సిస్టర్ చేయి పట్టుకుని బయటికి నడిచాడు. అక్కడున్న డాక్టర్స్ నర్సెస్ రామ్ వైపే చూస్తూ ఉండిపోయారు. సంహితకి చిన్నగా ఇంజెక్షన్ ఇవ్వబోయింది సిస్టర్. రామ్ కంగారుగా, ఇంజెక్షన్ లేకుండా సంహితకి ట్రీట్మెంట్ ఇవ్వలేరా అన్నాడు. నర్స్ ఆశ్చర్యంగా, మరెలా ఆవిడ కోలుకుంటుంది సార్, ప్లీజ్ మీరు కొంచెం బయటికి వెళ్ళండి, ఇక్కడుంటే మీరు చూసి తట్టుకునేలాగా లేరు అనుకుంటా. రామ్ ఏదో చెప్పబోయాడు కానీ నర్స్ రామ్ని బయటకు పంపించేసి దడేల్మని రూమ్ డోర్ వేసేసింది. చేసేదేం లేక రామ్ బయటకు వచ్చినాడు. ఒక ఐదు నిమిషాలకి బయటకు వచ్చింది నర్స్. మీరు కంగారు పడకండి సార్, ఆవిడికి సెలైను ప్లస్ ఇంజెక్షన్ ఇచ్చాను, కొద్దిసేపట్లో కోలుకుంటుంది, అప్పటి వరకు మీరు కొంచెం శాంతంగా ఉండండి ప్లీజ్, అసలే ఇది హాస్పిటల్ అంటూ వెళ్ళిపోయింది. రామ్ లోపలికి వచ్చాడు. సంహిత ఈ లోకంతో ఏమీ పనిలేదులాగా అలచిపోయి ఆదమర్చి నిద్రపోతుంది. రామ్ చిన్నగా నవ్వి పక్కనున్న కుర్చీలో కూలబడ్డాడు. ఒక ముప్పై నిమిషాలకి కళ్ళు తెరిచిన సంహితకి తనెక్కడ ఉందో అర్థం కాలేదు. చుట్టూతా చూసింది. తన అమ్మ అక్క లేరు. కాస్త కంగారు పడింది. కానీ తన చేతికి ఏదో తాకేసరికి పక్కకు చూసింది. తన బెడ్ పైన తలవాల్చి పక్కకి కునికిపాట్లు పాడుతూ రామ్ కనిపించాడు. మెల్లగా లేచి కూర్చుంది. రామ్ వైపే చూసింది. రామ్ అన్న ఒక్కో పదం తన చెవులకి గింగిరాలు తిరుగుతున్నాయి. రామ్ తలపైన చెయ్యి వేసింది. సంహితకి రామ్ తన తండ్రితో అన్న ఒక్కో పదం గుర్తుకొచ్చింది. తను ఏడిపిస్తున్నాడని అనుకుంది. కానీ తనని ఎంతగా అర్థం చేసుకున్నాడు. తను పడే ఒక్కో బాధ, ఒక్కో ఆలోచన పర్ఫెక్ట్గా ఎంత చక్కగా చెప్పాడు. తన పెదవికి రక్తం కారుతుంటే రామ్ కళ్ళలో నీళ్లు తిరిగాయి. అతనెందుకు ఏడ్చాడు? తన అక్క తల్లి ఏడ్చారంటే ఒక అర్థం ఉంది. అసలు తన తండ్రితో మాట్లాడుతున్నప్పుడు ఆ కళ్ళల్లో కోపం, బాధ, ఆవేశం ఎప్పుడూ ఎన్నడూ నేను చూడలేదు. ఒక బయట వ్యక్తి తన గురించి, తన కుటుంబం గురించి ఇంతగా ఆలోచిస్తున్నాడు ఎందుకు? సంహిత ఆలోచనలకి అడ్డు చెబుతూ నర్సు లోపలికొచ్చింది. సంహిత తన చెయ్యి వెనకాలకి తీసేసింది. రామ్ వైపే చూస్తూ ఒక నిట్టూర్పు విడిచి సంహిత పల్స్ చెక్ చేసింది. నర్స్ నిట్టూరుస్తూ, అబ్బా ఏమి మొగుడమ్మా నీకు, అసలు ఆ హడావిడికి మేం కంగారు పడాలో లేక ఇంతగా నిన్ను ప్రేమించే మొగుడొచ్చినందుకు మా ఆడవాళ్ళు ఇష్టపడాలో మాకే తెలియడం లేదు సంహితకి ఏం అర్థం కాలేదు నర్స్ అన్న మాటలకి. సెలైన్లో వాటర్ సరిచేస్తూ మళ్ళీ చెప్పింది నర్స్, చిన్నగా నువ్వు కళ్ళు తిరిగి పడితే మీ ఆయన హాస్పిటల్ అంతా ఒకటి చేశాడనుకో, అబ్బా ఆపరేషన్ థియేటర్లో గోల గోల చేశాడు. సంహిత ఆశ్చర్యంగా ఆపరేషన్ థియేటర్ ఏంటి అంది. నర్స్ నిట్టూరుస్తూ, అవునమ్మా, ఈయన గారికి డాక్టర్ గారు కనిపించకపోయేసరికి సరాసరి ఆపరేషన్ థియేటర్కే వచ్చేశాడు. అబ్బో అక్కడున్న మా అందరినీ హడలు కొట్టాడు. ఎలా వేగుతున్నావు తల్లి ఈయనతో? సంహిత రామ్ వంక చూసింది ఆశ్చర్యంగా. రామ్ హాయిగా నిద్రపోతున్నాడు. ఆ క్షణంలో తన కళ్ళకి ఎంతో అపురూపంగా కనిపించాడు రామ్. సంహిత కళ్ళల్లో నీళ్లు, పెదవులపైన చిరునవ్వు ఒకేసారి వచ్చింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.